టాలీవుడ్ నటుడు, అల్లు ఫ్యామిలీ హీరో అల్లు శిరీష్ ఓ ఇంటివాడు కాబోతున్నారు. త్వరలోనే తాను పెళ్లి చేసుకోబోతున్నట్టు సోమవారం అధికారికంగా ప్రకటించారు. తన కాబోయే భార్య నయనికా రెడ్డి అని వెల్లడించిన శిరీష్, మార్చి 6న తమ వివాహం జరగనుందని తెలిపారు. విశేషమేమిటంటే, సరిగ్గా ఇదే రోజున ఆయన సోదరుడు, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, స్నేహారెడ్డిల వివాహం జరిగింది. ఈ తేదీ ఖరారవడంపై అల్లు శిరీష్ స్పందించారు. "మా జాతకాల ప్రకారం పెళ్లికి రెండు మంచి తేదీలు వచ్చాయి. ఒకటి ఫిబ్రవరి 25 కాగా, మరొకటి మార్చి 6. మాకు అందుబాటులో ఉన్న వెన్యూను బట్టి మార్చి 6వ తేదీ ఖరారైంది. ఆ తర్వాతే మాకు ఈ సంతోషకరమైన యాదృచ్ఛిక విషయం తెలిసింది" అని ఆయన వివరించారు. అన్నయ్య పెళ్లి రోజే తన వివాహం జరగనుండటంపై శిరీష్ సంతోషం వ్యక్తం చేశారు. "మా అందరికీ ఎంతో ముఖ్యమైన రోజున నా పెళ్లి జరగడం ఒక ఆశీర్వాదంగా, విధిరాతగా భావిస్తున్నాను. అన్నయ్య, స్నేహవదిన కలిసి నిర్మించుకున్న జీవితం, వారి మధ్య ఉన్న ప్రేమ, గౌరవం నాకు ఎంతో స్ఫూర్తినిచ్చాయి. నయనికతో నా కొత్త జీవితంలో కూడా అలాంటి ప్రేమ, గౌరవం, అవగాహనతో కూడిన ప్రయాణాన్ని కోరుకుంటున్నాను అని శిరీష్ పేర్కొన్నారు. తన మేనకోడళ్లు, మేనల్లుళ్లతో కలిసి చేసిన ఓ ఇన్స్టాగ్రామ్ రీల్ ద్వారా శిరీష్ ఈ శుభవార్తను అభిమానులతో పంచుకున్నారు. కాగా, శిరీష్ 2013లో గౌరవం సినిమాతో హీరోగా అరంగేట్రం చేసి కొత్త జంట, శ్రీరస్తు శుభమస్తు, ఊర్వశివో రాక్షసివో వంటి చిత్రాలతో గుర్తింపు పొందారు.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.